హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు ఒక పొలం దగ్గరికైతే, ఒక రైతు పొలం దగ్గరికైతే వచ్చామండి. రైతు అయితే మందు అయితే కొడుతున్నాడు. ఆ మందు ఏ మందో మీకైతే తెలియజేస్తాను. ఆ మందు ఏ తెగులుకి పనిచేస్తుందా మీకైతే తెలియజేస్తానండి. ఇప్పుడైతే ముందుగా మందు కలిపే విధానం అయితే చూద్దామండి.
1 లీటరు.
అంటే కొట్టేది ఫస్ట్ ఎన్నైతే తీస్తుంది, ఈ ఎన్ను నల్ల నక్కు రాకుండా, తర్వాత వచ్చేసి పాంపాటు రాకుండా, వడ్లు కలరింగు, వడ్లు బరువుకి, అగ్గి తెగులు సోకకుండా మందు అయితే కొడుతున్నాడండి. ఆ మందు మీకైతే చూపిస్తానండి. ఇదేనండి చక్ర. చక్ర అంటే చాలామందికి ముందైతే తెలవదండి. ఈ ముందు చక్ర అనేది మామూలుగా పేరు. దీంట్లో ఉండే కెమికల్ వచ్చేసి మనం చూసుకోవాలి. మొదటి పాయింట్ వచ్చేసి దీంట్లో ఏం కెమికల్ ఉందా, దేనికి పని చేస్తుంది అని ముందుగా మనం తెలుసుకోవాలండి. దీంట్లో కెమికల్ వచ్చేసి అజిక్షా ప్రోబిన్ వచ్చేసి 18.2%. తర్వాత వచ్చే కెమికల్ డెపినో కొంజల్, ఇది వచ్చి 11.4%లో WWSCలో అయితే ఉందండి. చూడండి, ఇదే ముందు మనకి మనం చాలామందికి అయితే ఈ మందు అయితే తెలవదండి. మనం ఈ కెమికల్ ఉండే ముందు మీకు తెలవాలంటే నేను ఒక ముందు పేరు అయితే చెప్తాను. అదేనండి అమిస్టార్ టాప్. అమిస్టార్ టాప్ చింజింటా కంపెనీ వారిది అమిస్టార్ టాప్. దాని కూడా సైడ్ అయితే పెట్టున్నాను, దాని కూడా చూడండి. ఆ అమిస్టార్ టాప్లో వచ్చేసి ఈ రెండు కెమికల్ అయితే ఉందండి. అమిస్టార్ టాప్లో ఉండే కెమికల్, ఈ చక్ర ఉండే ఈ మందులో చక్ర అని చెప్తున్నాను కదా, దీంట్లో ఉండే కెమికల్ కూడా ఒకటేనండి. దాంట్లో కెమికల్, దీంట్లో కెమికల్ ఒకటే. ఇంకొక మందు కూడా చూపిస్తానండి. అమిస్టార్ టాప్లో ఉండే కెమికల్ దీంట్లో కూడా ఈ జోడియో చూడండి, దీంట్లో కూడా అదే కెమికల్ ఉంది.
ఇది జోడియో, ఇది చక్ర. కానీ ఈ రెండు మందుల్లో ఒకటే కెమికల్. అమిస్టార్ టాప్లో ఉండే కెమికల్లే ఈ రెండు మందుల్లో అయితే ఉందండి. ఈ మందు ఎకరాకు వచ్చేసి 250 ఎంఎల్ అండి. ఇది లీటర్ కాబట్టి ఇది 4 ఎకరాలకైతే పిచికారీ చేసుకోవచ్చు. ఒక ఎకరాకి వందల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలండి. దీని రేట్ వచ్చేసి సుమారుగా ఒక 3000 చిల్లర అయితే ఉంటుందండి. కానీ ఖచ్చితంగా రేట్లు ప్రాంతాలు బట్టి అయితే రేట్లు అయితే మారుతూ ఉంటాయి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రేట్ ఉంటుంది, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది. మనం అయితే ఖచ్చితంగా అయితే చెప్పలేమండి. ఇది కూడా అదే రేటు. ఇది కాల్ లీటరు, ఇది లీటరు, అర లీటర్ అండి. ఇది అర లీటరు, ఇది లీటరు. ఫ్రెండ్స్, ఈ మందు వరిలోనే కాకుండా గోధుమ, పచ్చిమిరపకాయ, టమాటా ఈ పంటల్లో అయితే ఈ మందు అయితే పిచికారీ చేసుకోవచ్చండి. ఈ మందు మామూలుగా వచ్చేసి పైర్లో వచ్చేసి వడ్లు కలరింగ్కి, నల్ల నొప్పి అయితే పనిచేస్తుందండి. తర్వాత అగ్గి తెగులకి కూడా పనిచేస్తుంది. ఇప్పుడు కొరవ టమాటా, కొరవ గోధుమ అలాంటి వాటిలో అయితే గూడు తెగులకి పనిచేస్తుందండి. ఈ రెండు మందులండి. ఈ రెండు మందులు ఏదైనా ఒకటే, కానీ కంపెనీ లేరు, కానీ దీంట్లో వచ్చే కెమికల్ మటుకు ఒకటేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.